ఇరవై తొమ్మిది ఆది కాండము, బైబిల్స్ అందరు తీయాలి. ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది బైబిల్ తీయండి అందరు కూడా. పంతొమ్మిదవ వాక్యం చదువుకుందాం.
అందుకు లాబాను, ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకిచ్చుట మేలు, నా యొద్ద ఉండమని చెప్పగా.
చాలండి. ఇక్కడ ఏమిటంట, ఇక్కడ ఇంకొక మేలు కానొస్తుంది. ఎవరన్నారు ఆ మాట? ఆమెను అన్యునికి ఇచ్చుట కంటే నీకిచ్చుట మేలు. ఇక్కడ యాకోబు లాబాను మామాలుల సంభాషణ, మామాలుల సంభాషణ. అన్నకి తమ్ముడికి గొడవ అయిపోయింది అక్కడ ఇంట్లో. అరే తమ్ముడా రిబుకా, రే తమ్ముడా, మా తమ్ముడి కాడికి వెళ్ళయ్యా యాకోబా, మా తమ్ముడి కాడికి వెళ్ళు అయ్యా, నిన్ను అన్న కొట్టేస్తాడు రా, చంపేస్తాడు అని చెప్పేసింది. వెంటనే అక్కడి నుంచి తమ్ముడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతాడు వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్తాడు? మామయ్య కాడికి వెళ్తాడు, మేనమామ కాడికి వెళ్తాడు. మేనమామ కాడికి వెళ్ళి ఇక ఇద్దరు ఒకరినొకళ్ళు కౌగులించుకొని ముద్దు పెట్టుకొని, ఎవరెవరు? మామ అల్లుళ్ళు, ఓకేనా? సరే, ఇద్దరు ఒకరొకరు కౌగులించుకొని ముద్దు పెట్టుకొని మామ ఇంకా ఇద్దరు కూడా పని చేస్తారు. ఒక నెల రోజులు మామ కూడా పని చేస్తాడు. అప్పుడు అడుగుతాడు, ఏంటయ్యా మరి ఇట్లా చేస్తే అట్ట, మరి నీకు జీతం ఏంది, నీ కథ ఏంది, మరి నా చెల్లి పంపించింది, రేపు అడిగిద్ది ఏంది అన్నయ్య నీకు అడిగి పంపిస్తే మరి జీతం ఏమి లేకుంటే పని చేయించుకున్నావా అని ఒక రేపు మాట వస్తుంది. మరి ఇట్లా ఎట్లా నీ విధానం ఏంటంటే, మామ మామ మరే నీ చిన్న కూతుర్ని నేను ప్రేమించాను మామ, ఆ పిల్ల నాకు ఇచ్చి పెళ్లి చేయి మామ అంటాడు. ఇక్కడ కూడా ప్రేమలు ఉన్నాయి కాదంట, దాని గురించి మనం కాదను. యాకోబు కూడా మంచి ప్రేమికుడు. అయితే అప్పుడు మామయ్య ఏమన్నాడంటే, లాబాను ఆయన ఏమన్నాడు తెలుసా? ఒక అన్యునికి ఇచ్చుట కంటే నీకిచ్చుట మేలు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. నా బిడ్డను ప్రేమించావా అయ్యా, మంచి పని చేశావు, మంచి పని చేశావు. అయితే ఒక అన్యునికి ఇచ్చుట కంటే నీకు ఇచ్చుట మేలు. ఎవరికి ఇవ్వాలంటే ఇప్పుడు మన బిడ్డల్ని ఎవరికి ఇవ్వాలా? దేవుణ్ణి నమ్మిన బిడ్డలకి ఇవ్వాలా. వాళ్ళు దేవుణ్ణి నమ్మినారు అనుకో, అవునే వాళ్ళు ఇష్టపడ్డారు అనుకో, పెద్ద మనుషులుగా మనం మాట్లాడి ఆలోచన చేసి విధానం అంతా కనుక్కొని ఆ పరిస్థితులంతా ఓకే అయితే ఓకే. ఎందుకంటే ఒక అన్యుని చేతిలో పెట్టడం కంటే అన్ని చేతిలో పెడితే ఏమైంది చెప్పండి అమ్మా. ఒక అన్యుని చేతిలో మన పిల్లలు, దేవుని నమ్మిన పిల్లల దేశం పోయి పెడితే ఏమైంది?
నేను చర్చికి మొన్న ఒక విషయం తెలిసింది, నేను చర్చికి పంపిస్తా, బెమ్మానికి పంపిస్తా, అటు పంపిస్తా, ఇటు పంపిస్తా అని చెప్పి మాయ చేసి పెళ్లి చేసుకొని వాళ్ళు పుట్టిన కాలం చెప్పి దేవుళ్ళు పెరిగిందంట. ఆ సమయం పెద్ద అయింది, మళ్ళీ సంబంధం చూడాలా, చుట్టాల్లోనే చూశారు. వాళ్ళు చుట్టాలు ఏంటంటే దేవుడు నమ్ముకోలే. వాళ్ళు ముందే చెప్పారంట, అయ్యా మా అమ్మాయి చర్చికి వెళ్తా, ఏ గుడికి తెలియదు అయ్యా అంటే, ఏ లేదమ్మా నేను చర్చికే పంపిస్తున్నారు. చేసుకున్నాక చర్చికి ఒక్కరోజు కూడా పంపించలేదు. నువ్వు రా నాతో పాటు గుళ్ళకి, అటుబా ఇటుబా అంటే ఆ పిల్ల ఏడుస్తూ ఉంది. రోజు తాగిచ్చి కొడుతుందంట. చూడండి, అంటే ఒక అన్నిని చేతిలో పెడితే ఏమైందంటే మన పిల్లని ఇట్లా గందరగోళం చేస్తారు. రోజు తాగి రావటం, కొట్టటం, తిట్టటం, అనుమానాలు పెనుభూతాలుగా మారి కుటుంబాలు ఆగమైపోతున్నాయి. అందుకని ఇక్కడ ఒకటి, మన బిడ్డల్ని దేవుని చే దేవునిలో దేవుని కాడి మోయటం మేలు. రెండోది, మన బిడ్డల్ని ఎవరికి ఇవ్వాలి? దేవుని నమ్మిన బిడ్డలకే ఇచ్చుకోవాలి. అన్నిటికి ఇచ్చామంటే మటుకు ఫినిష్, ఇంట్లోకి వచ్చేస్తాయి. మనం ఏనాడో తీసేసిన విగ్రహాలు మొత్తం మళ్ళీ మన ఇంట్లోకి వచ్చేస్తాయి. తాతలు ముత్తాతల తరాల నుంచి ఆరాధిస్తున్న ఆయన తీసి పడేసి మళ్ళా ఈ పిల్ల వల్ల, ఈ పిల్ల అన్నింటి పిల్ల చేసుకోవటం వల్ల మొత్తం ఇంట్లో తెచ్చిపెట్టింది. లేదు ఈ అన్నింటికి ఇచ్చి ఈ మన పిల్లని అన్నింటికి ఇవ్వటం వల్ల మొత్తం ఇంట్లో తీసుకొచ్చి పెడతారు. ఇక ఎట్లుంటో చెప్పండి, ఆ ఇల్లంతా కూడా ఎట్లా ఏమి నింపేసిద్ది? విగ్రహాలతో నింపేసిద్ది. ఇంక అప్పుడు ఎట్లుంటుందో చెప్పండి. ఇక చిన్నప్పటి నుంచి మీరు దేవుళ్ళో ఉంది మీ అమ్మాయి, కానీ ఒక అన్యునికి ఇవ్వటం కంటే అన్యునికి ఇవ్వటం వల్ల కుటుంబం అంతా కూడా విగ్రహాలతో నింపి చేత్తవా చేయవా లేకపోతే నేను వదిలేస్తా అని కొట్టటం, తిట్టటం, తల్లికి చెప్పుకోలేక తండ్రికి చెప్పుకోలేక ఆమె ఆమె దుఃఖిస్తూ ఉన్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త, మన పిల్లల్ని ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. నేను ఇదే చెప్తున్నా మీకు. ఇక్కడ చాలా అందరికీ పిల్లలు ఉన్నారు, పిల్లలందరికీ ఉన్నారు. పిల్లలకి ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులైనా మగ పిల్లలు ఉన్న తల్లిదండ్రులైనా చేసుకోబోయేవారు ఎవరు, వాళ్ళ పరిస్థితి ఏమిటి, వాళ్ళు ఎంత కోటేశ్వరులైనా అటు తీసి పక్కన పెట్టండి. దేవుణ్ణి నమ్మారా లేదా? కటికి దరిద్రులైనా పర్వాలేదు, గంజి నీళ్ళు తాగే వాళ్ళైనా పర్వాలేదు, దేవుణ్ణి నమ్ముకున్నారా లేదా, దేవుళ్ళో క్రమంగా ఉన్నారా లేదా, పిల్లల్ని దేవుళ్ళో పెంచారా లేదా, ఆ పిల్లల పాట దేవుని పాటలు పాడుతున్నారా లేదా. పెళ్లి చూపులు పోయారనుకో మీరేం చేస్తారంటే, మా అమ్మాయి దేవుణ్ణి నమ్ముకుందమ్మా, మా అమ్మాయి అసలు బలి చచ్చిపోయిద్దమ్మా అంటారు. ఏ సంబంధం మంచి సంబంధం వచ్చింది పోగొట్టుకోలేక, సరే ఓ పాట పాడమని చెప్పాలా? ఏం చెప్పాలా? ఓ పాట పాడమ్మనాలా. ఆమె ఏం పడింది అంటే చిన్న చర్చికి పోనమ్మాయి అనుకో, అంటుంటుంది. కాదమ్మా, చర్చికి పోయావంటగా, చిన్నప్పటి నుంచి చర్చికి పోయావంట, మీ నాన్న మీ అమ్మ చెబుతున్నారు, ఓ పాట పాడమ్మా అని చెప్తుంది. ఇక అక్కడే అర్థమైపోయింది, నీళ్లు మింగిద్ది. అప్పుడు ఏం చేయాలి మనం? నమస్కారం తల్లే, నిన్ను చేసుకొని మేమేడ తిప్పలు పడేమి, వద్దు తల్లి అని చెప్పి వెనక్కి వచ్చేసేయాలి. అదే గనక అదే గనక దేవుని నమ్మిన అమ్మాయి అయితే, జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా స్తుతి మహిమలు నీకే అని పాడబడిందంటే హా చాలు ఈ అమ్మాయి, ఆ అమ్మాయి మా కోడలు కావాలంతే. ఇంకా పిల్లగాలం కూడా అంతే. ఇప్పుడు అబ్బాయి మన ఆడపిల్లలు అనుకో, అబ్బాయిని చూడడానికి పోయామనుకో, అయ్యా మీ పాస్టర్ గారు ఏమేమి వాక్యాలు చెప్తాడు అసలు ఏంటి, మీ పాస్టర్ గారి పేరు ఏంటి, పాస్టర్ గారి పేరు ఏంది, మీకు అసలు ఏ వాక్యాలు అసలు నీకు తెలుసు అసలు, ఒక కొన్ని ప్రశ్నలు అడగాలి మనం. దెబ్బకి అన్ని నీళ్లు మింగుతారు. ఇక అసలు మన మన బైబిల్లో దేవుళ్ళు ఎంతమంది, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఎవరు, ఓ చిన్న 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 అసలు యేసు ప్రభు ఏం చేశాడు మన కోసం, ఇట్లా చిన్న చిన్న అడగాల. వా తెలిసిన వాళ్ళైతే చెప్తాడు, యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు, కల్వరి శిలువలో సర్వలోకం కోసం ప్రాణం పెట్టాడు. పాస్టర్ గారు వందల సార్లు చెప్తాడు. ఈ విషయమే మనతో మాట్లాడతాడు. యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు, మన పాపాలు కడుగుటకు ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, ఆయన నమ్ముకున్న మనందరి పాపాలు కూడా తీసివేస్తాడు, పరలోకాన్ని చేరుస్తాడని చెప్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏమంటా మళ్ళా చదవమ్మా. అందుకు లాబాను ఆమె అన్యుని అన్యునికిచ్చుట కంటే అన్ నీకిచ్చుట మేలు.
ఆమె అన్యునికిచ్చు నీకిచ్చుట మేలు.
ఎవరికి ఇవ్వాలంటే ఇప్పుడు మనం అన్యులకి ఇవ్వాలా, దేవుని నమ్మిన వాళ్ళకి ఇవ్వాలా? రెండోది, దేవుని నమ్మిన వాళ్ళకే మనం చేసుకోవాలన్నా ఇవ్వాలన్నా. ఓకేనా? తర్వాత కీర్తనలు.